ట్యూబ్ దిగుతూ ఉంటుంది. ఇట్లా ఇట్లా వచ్చిందండి పైపు. ఈ పైపుని ఇక్కడ ఫినిష్ చేస్తాం.
Hello guys, welcome back to my channel Raithuwala. అందరూ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం గుంటూరు జిల్లా పెద్దకాకాని మండలం నంబూరు విలేజ్లో ఉన్నామండి. ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి అయితే plastic వేస్టేజ్ నుంచి అయితే recycling చేసి ప్రొడక్ట్స్ అయితే తయారు చేస్తున్నారండి. ప్రజెంట్ మనం ఉన్నది శ్రీ సాయిలక్ష్మి plastic ఇండస్ట్రీలో అయితే మనం ఉన్నామండి. ఈ సంస్థ గురించి పూర్తి స్థాయి సమాచారం మనతో తెలియజేయడానికి వస్తే శివమోహన్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. ఆయన అడిగి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు మామూలుగా ఈ plastic recycling ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
మేము recycling 12 సంవత్సరాలు చేస్తున్నామండి.
12 సంవత్సరాల నుంచి recycling.
చేస్తున్నాం.
ఇది ఎలా సేకరిస్తారండి ఈ వేస్టేజ్ అంతా?
మాకు ఈ ఇనప కొట్లాళ్ళు తీసుకొచ్చి మాకు ఇస్తారండి. వాళ్ళ దగ్గర మేమే వెళ్ళాం, వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇస్తారు.
వాళ్ళు తీసుకొచ్చి మీకు ఇస్తారు. మీరు వాళ్ళ దగ్గర కొనుక్కొని ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేసేవాళ్ళండి ఇవి plastic ని?
స్టార్టింగ్లో ఫస్ట్ చిప్స్ కొట్టేవాళ్ళం అండి.
చిప్స్ అంటే చిప్స్ అంటే ఇంత ఇంతయ్యా?
చిప్స్ కొట్టి అమ్మేవాళ్ళమే. చిన్న చిన్న ముక్కలు అమ్మేవాళ్ళమే. దాంట్లో అంత లాభాలు తక్కువగా ఉండేవి. ఇక దాన్ని చూసి ఇక ఇట్ట కాదని ఇంకో స్టెప్ ముందుకెళ్ళడానికి మేము రీసైకిల్ అంటే గ్రాన్యూల్స్ తయారు చేస్తున్నాం. దాని నుండి గ్రాన్యూల్స్ తయారు చేస్తున్నాం.
గ్రానిక్స్.
మళ్ళీ ఆ గ్రాన్యూల్స్ కూడా వచ్చేలా సాలక మళ్ళీ ఏదో ఒకటి వస్తువు తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ బ్రూమ్ పైప్స్ తయారు చేస్తున్నాం.
ఈ పైప్స్ ఏంటి అండి?
ఈ పైపులు ఇవి చీపుర్లకు ఉపయోగిస్తారండి.
ఈ పైప్స్ చీపుర్లకు పెడతారు.
చీపుర్లు పెడతారు. మొత్తం అనేక రకాల మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. 12 రకాల మోడల్స్ ఉన్నాయి. వాటిల్లో ఇవి కొన్ని మోడల్స్.
ఓకే, ఇలా పెడతారండి చీపుర్లకి.
అదే అవునవును
ఇది ఇదివరకు మీరు 12 సంవత్సరాలు చేస్తున్నారు కదండి. ఈ 12 సంవత్సరాల నుంచి ఫస్ట్ చిప్స్ కొట్టి అమ్మేవాళ్ళు కదా, ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళండి?
అవును. విజయవాడ ఇచ్చేవాళ్ళం అండి మేము.
విజయవాడ ఇచ్చేవాళ్ళు.
విజయవాడ ఇచ్చేవాళ్ళం.
ఈ గ్రానిల్స్ కొట్టి?
గ్రాన్యూల్స్ అంటే ఇప్పుడు లోకల్ ఇట్లా ఆర్టికల్ తయారు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాదండి. మంచాలకు వెళ్తారు కదా, ఎదురుగా నొలకాలే వాళ్ళు.
అవునవును.
అది కాకుండా ఇప్పుడు వైర్ వచ్చేసింది.
అవును.
ఆ వైర్ కూడా తగ్గిపోతుంది రాను రాను. ఇప్పుడు ప్రస్తుతానికి అది వాడుకలో ఉంది, మేము తయారు చేస్తున్నాం.
అది కూడా తయారు చేస్తున్నారు.
అవును.
సార్, plastic వేస్టేజ్ మీరు ఎలా స్టార్ట్ చేస్తారండి? ఏం ప్రాసెసింగ్?
ఇప్పుడు ఏ కలర్ కావాలో గ్రైండింగ్ అయిన తర్వాత ఆ కలర్ డబ్బాలు వచ్చి గ్రైండర్లు వేస్తామండి.
ఈ డబ్బాలన్నీ గ్రైండర్లో వేస్తారండి?
ఈ డబ్బాలు మొత్తం గ్రైండర్లు వేస్తాం.
ఆ గ్రైండర్లో వేస్తారు
ఆ గ్రైండర్లు వేస్తే చిన్న చిన్న చిప్స్ లాగా తయారైద్దండి.
చిప్స్.
ఇవి చిప్స్ లాగా తయారైద్ది. ఈ చిప్స్ని అక్కడ వాషింగ్ చేస్తామండి.
ఓకే, వాషింగ్లో అండి.
వాషింగ్ తోటలో ఉంటాం.
సార్ చెప్పండి, ఆ చిప్స్ని మీరు వాష్ చేస్తారు?
ఆ చిప్స్ మొత్తం ఈ వాషింగ్లో వాషింగ్ చేస్తామండి. ఇది వాషింగ్ తోటి ఇది
ఓకే సార్, ఎంతసేపు చేస్తారు సార్ వాష్?
ఒక్కొక్క లాటు పావు గంట తిప్పుతామండి. దీంట్లో సర్ఫ్ కూడా వేస్తామండి.
సర్ఫ్ కూడా వేస్తారు.
సర్ఫ్ కూడా వేస్తాం. సర్ఫ్ వేస్తే దానికి ఉన్న మురికి మొత్తం ఊడిపోయిద్ది. ఆ తర్వాత దీంట్లో వేస్తాం, ఈ తొట్లో వేస్తాం.
ఓకే, మళ్ళీ సెకండ్ వాష్ అండి?
సెకండ్ వాష్ ఈ తొట్లో వేసిన తర్వాత మళ్ళీ ఫైనల్గా ఈ తొట్లో వేస్తాం.
థర్డ్ వాష్ అండి.
Third wash.
Wash చేశాక మీరు ఏం చేస్తారండి? అది next స్టెప్ ఏంటండి?
వాషింగ్ అయిన తర్వాత డ్రై చేస్తామండి. డ్రై చేస్తానికి డ్రైయర్ అండి ఇది.
డ్రై అండి?
దీన్ని డ్రైయర్ అంటారు.
మొత్తం డ్రైయర్ అండి అది?
అవును, ఇది డ్రైయర్ అండి. ఇది
ఎంతసేపు చేస్తారండి డ్రైయర్?
ఏమైంది, టన్ అయితే మొత్తం ఒక పావు గంట డ్రై అయిపోయిందండి. ఒక టన్ను వచ్చేసింది, అవుట్లెట్ బయటకు వచ్చేసింది టన్ను.
ఒక 1000 కేజీలు అండి?
1000 కేజీలు వచ్చింది అరగంటలో.
అరగంటలో 1000 కేజీలు. ఓకే అండి, next ప్రాసెస్ ఏంటండి దీనిలో వాష్ చేశాక?
డ్రై అయిన తర్వాత ఇక ఇటు బయటగా వచ్చేసిందండి. ఎండలో ఒక పావు గంట 10 నిమిషాలు ఆరబెట్టాం, పూర్తిగా డ్రై అయిపోయింది. డ్రై అయిన తర్వాత దీన్ని గ్రాన్యూల్స్ తయారు చేస్తామండి.
గ్రైనల్సా సార్?
గ్రాన్యూల్స్
ఇందాక ఎండబెట్టారు కదండి చిప్స్ కట్,
ఆ డ్రై అయిన చిప్స్ ఎండలో ఎండిన తర్వాత డ్రై అయిన చిప్స్ని ఈ మిక్సర్లో వేస్తామండి.
మిక్సర్లో వేస్తారు.
ఆ మిక్సర్లో ఒక పావు గంట తిప్పుతాం.
పోగండి.
ఆ పావు గంట తిప్పిన తర్వాత బాగా వేడైద్ది. వేడైన తర్వాత కలర్ వేస్తాం, దీనికి కావాల్సిన కలర్ వేస్తాం. ఆ కలర్లో మళ్ళీ 10 నిమిషాలు తిప్పుతాం. కలర్ బాగా మిక్స్ అయ్యిద్ది.
Okay sir,
ఆ మిక్స్ అయిన చిప్స్ని ఇక్కడ గ్రాన్యూల్స్ ఆఫర్ ఉంది కదండి, ఆఫర్లో వస్తామండి, దీంట్లో వేస్తాం.
దీంట్లో వేస్తారా సార్? ఇదేంటిదండి ఈ మిషన్? ఇక్కడ ఏమైంది?
ఇది మిషన్ తీసుకుంటుందండి, మొత్తం మిషన్ లోపల తీసుకుంటుంది. తీసుకొని మొత్తం కరిగిద్ది అనమాట. అక్కడ దాకా పైపు లాగా ఉంటుంది. ఇక్కడ కరిగి వైర్ లాగా వస్తాయండి.
ఇది ఇలా వైర్ లాగా వచ్చిద్దండి.
ఆ వైర్లు కూలింగ్ వాటర్లో గట్టి పడిపోతాయి.
గట్టి పడిపోతాయి.
గట్టి పడిపోతాయి. దాన్ని ఇట్లా కట్ చేసిద్ది ముక్కలు ముక్కలుగా.
మిక్సర్ అయిపోద్దండి.
ఆ వైర్ని కట్ చేసిద్ది.
ఆ వైర్ని కట్ చేసిద్ది ఇది.
ఆ వైర్ని కట్ చేసిద్ది ఈ విధంగా.
సార్ గ్రాన్యూల్స్ని ఏం చేస్తారండి?
ఆ గ్రాన్యూల్స్ని మనకు ఏ ఏ కలర్ కావాలో ఆ కలర్ గ్రాన్యూల్స్ని ఈ మిక్సర్లో వేస్తామండి.
ఈ మిషన్లో
ఈ మిక్సరు వైర్ తయారు చేయడానికి దీంట్లో వేడి చేస్తాం. గ్రాన్యూల్స్ ఆ దీంట్లో వేడి చేస్తాం.
గ్రాన్యూల్స్ని దీంట్లో వేడి చేస్తారండి.
లెవెల్ తీసాడు ఉండేగా.
ఇది ఆ కలర్ మీరు వేసారండి?
ఆ కలర్ మేము టచ్ చేస్తామండి. అంతకుముందు మాది బ్లూ కలర్ గ్రాన్యూల్స్, దీనికి కొంచెం కలర్ పట్టిద్ది. ఆ కలర్ దీంట్లో వేసి బాగా తిప్పుతాం. తిప్పితే బాగా వేడైద్ది, ప్లస్ కలర్ మిక్సింగ్ అయిపోయింది.
ఓకే అండి, తర్వాత ఏం చేస్తారండి?
ఆ గ్రాన్యూల్స్ కలర్ మిక్సింగ్ అయిన తర్వాత బాగా వేడవుతాయి కదా, ఆ గ్రాన్యూల్స్ ఆఫర్లో వస్తామండి.
అవునండి, జామర్లో పోస్తారా?
ఆఫర్లో వస్తాం. ఈ ఆఫరు
దీంట్లో ఏమైందండి? మీ ఓకే ఓకే అండి. ఇక్కడి నుంచి ఏమైందండి?
ఇక్కడి నుంచి plastic అంతా కరిగేసి ఒక టేప్ లాగా వచ్చింది.
ఇక్కడి నుంచి టేప్ తయారైద్దండి.
ఆ టేప్ లాగా వచ్చింది వైరు. ఇక్కడ వైరు వెడల్పుగా ఉంది కదండి.
అవునండి.
ఈ వెడల్పు వైరు వేడి నీళ్ళలో సాగిద్ది.
సాగిద్ది.
సాగిద్ది. అక్కడ టేకప్ ఉంది కదా, ఆ టేకప్ లాగిద్ది వేడి నీళ్ళలో గుండా. మనకు కావాల్సినంత స్పీడ్ పెడితే అది కావాల్సినంత వెడల్పు వచ్చింది. అక్కడ
కావాల్సిన సైజ్ వస్తుందండి.
కావాల్సిన సైజ్ వచ్చింది. ఈ టేకప్ దీంట్లో టేకప్ సైజు, టేకప్ స్పీడ్ని బట్టి సైజు తగ్గిద్దండి.
ఇప్పుడు దాంట్లో సైజెస్ ఏమైనా ఉంటాయండి దాంట్లో?
స్పీడ్ పెడితే తగ్గిద్ది, స్లో పెడితే వెడల్పు వచ్చింది వైరు.
తగ్గిద్ది.
దాన్ని బట్టి మనకు కావాల్సిన వెడల్పు కోసం కావాల్సిన స్పీడ్ పెట్టుకుంటాం.
పెట్టుకోవచ్చు.
అది
ఇది ఈ బెల్ట్ దేనికి యూజ్ చేస్తారండి బాగా?
ఇది మంచాలు కలుగుతారండి. ఆ మంచాలు కలుగుతారు.
మంచాలు కలుపుతారు. ఈ మొత్తం plastic recycling చేసి చేస్తున్నారు.
మొత్తం recycling అండి మేము చేసేదంతా Recycling.
మొత్తం recycling plastic. ఆ వచ్చిన టేప్ని అలా రోల్స్ చేస్తారండి. ఓకే ఓకే, ఇదంతా టేప్ అండి.
ఇదంతా డబ్బాలు పడిద్దండి. డబ్బాలు పడిన తర్వాత
అలా వచ్చిన టేప్ని ఇలా రోల్స్ చేస్తారండి.
ఏమైంది బాబు ఇప్పుడు? బాబు సరిగా చూడు, స్లోగా తిప్పుతా చూడు.
సార్ దీన్ని కేజీ లెక్క చేస్తారండి? ఇది కేజీ లెక్క అమ్ముతారు.
అవును, కేజీ లెక్క అమ్ముతామండి. ఇది కేజీ లెక్క అమ్ముతాం.
వీటిలో కలర్స్ ఏమైనా ఉంటాయంటే ఓన్లీ బ్లూ కలరేనా?
ఉంటాయండి, Red, blue, green, yellow, cream అన్ని కలర్స్ ఉంటాయండి మా దగ్గర.
వీటిలో కలర్స్ కూడా ఇంకా బ్లూ కలర్ ఒకటి ఉంది.
ఈ కలర్ బాగలేదండి, ఈ కలర్ తీయండి.
సో ఈ plastic ఓన్లీ టేప్లో తయారు చేస్తారు, ఇంకా వేరే ప్రొడక్ట్స్ ఏమైనా తయారు చేస్తారా?
నంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. అంటే అన్నీ మనం తయారు చేయలేము. అన్నీ తయారు చేయాలంటే ఇక మాకు ఇక్కడ సైట్ చాలా సరిపోదు, పవర్ సరిపోదు, మళ్ళీ లేబర్ ఇంకా ఎక్కువ కావాల్సి వచ్చింది. ఇది number of channels is there, చాలా ఉన్నాయి దీంట్లో ప్రొడక్ట్స్ తయారు చేయాలంటే.
ఓకే అండి.
మేము ఓన్లీ బ్లో మెటీరియల్తోనే తయారు చేస్తాం. దీంట్లో ఇంజక్షన్ మెటీరియల్ కూడా ఉంది తయారు చేసుకోవాలంటే, అది వేరే ఛానల్, వేరే అది.
వేరేదే. ప్రజెంట్ మన కంపెనీలో ఏమేమి ప్రోడక్ట్స్ తయారవుతాయండి టేప్స్ కాకుండా?
అంటే బ్రూమ్ పైప్స్ అంటే చీపురు కొట్టాలండి.
చీపురు గొట్టాలు,
చీపురు కొట్టాలో గ్రాన్యూల్స్ సరే, గ్రాన్యూల్స్ కూడా అమ్ముతాం.
గ్రానిల్స్ అమ్ముతారు, చీపురు గొట్టాలు కూడా చేసి అమ్ముతారు.
అమ్ముతాం. మనకి కావాల్సిన కలర్స్ దాంట్లో వస్తామండి. కావాల్సిన గ్రాన్యూల్స్ వస్తే ఈ ట్యూబ్ ఆన్ చేయగానే ట్యూబ్ దిగుతూ ఉంటుంది. ఇట్లా ఇట్లా వచ్చిందండి పైపు. ఈ పైపుని ఇక్కడ ఫినిష్ చేస్తాం.
తీసేస్తారండి.
ఇక్కడ దాకా ఇది waste material ఇక్కడ ఇది కట్ చేస్తాం. కట్ చేసిన తర్వాత ఇట్లా ఉంటాయి పైపులు. వీటిని
మార్కెటింగ్ చేస్తారు.
మార్కెటింగ్ చేసుకోవడం. ఇంకా బ్యాగులో పెట్టి ఒక్కో బ్యాగులో 1000 1250 పెడతామండి.
ఓ బ్యాగ్లో 1000 1250
పెడతా ఉంటాం. ఇవైతే 1000 పీసులు పెడతాము. ఇవైతే కూడా 1000 పీసులు. ఇంకా చిన్న గొట్టాలు అయితే వీటికన్నా పొడవు తక్కువ ఉంటాయి, అయితే 1250 పెడతాం.
అవి అయితే 1250 పెడతారు.
1250. ఇవి అంటే బోరేమో వెయిట్ వచ్చింది, బ్యాగ్ వెయిట్ వచ్చింది, అందువల్ల 1000 పైపులే వేస్తాం.
ఓకే అండి.
ఇవైతేనేమో ఇంకా అవి అయితేనేమో 1250 వేస్తాం, అవి వెయిట్ తక్కువ.
ఓకే, thank you అండి.
Thank you అండి.